అద్భుతమైన ఫలితాలు తెలుసుకోబోతున్నాం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో చాలా కీలకమైన మార్పులకు, అనుకోని అనుభవాలకు, భావోద్వేగ మలుపులకు సంకేతం ఇస్తున్నాయి. సింహరాశి వారు అంటే ధైర్యం, గౌరవం, స్వాభిమానం కలిగిన వ్యక్తులు. కానీ ఈ నాలుగు రోజుల్లో మీ మనసు కొంచెం సున్నితంగా, ఆలోచనలు లోతుగా మారబోతున్నాయి. మీ చుట్టూ ఉన్నవారు మీ ప్రతిభను గుర్తిస్తారు. కానీ అదే సమయంలో కొందరు మీ ఎదుగుదలని చూసి అసూయపడే పరిస్థితులు కూడా వస్తాయి. జీవితంలో మీకు నమ్మకమంటే అంతా. కాని ఈ రోజుల్లో మీరు నమ్మిన వారే మీకు చిన్న నిరాశను కలిగించే అవకాశముంది. మీరు చూపే మానసిక ధైర్యమే ఈ పరిస్థితులను అధిగమిస్తుంది. ప్రేమలో మీరు చూపే నిజాయితీ, సంబంధాలలో మీరు చూపే సహనం, ఆర్థిక విషయాలలో మీరు తీసుకునే జాగ్రత్త, ఇవన్నీ మీ భవిష్యత్తు దిశను నిర్ణయించే రోజులివి. ఉద్యోగం లేదా వ్యాపారం చేస్తున్న వారికి కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు కనిపిస్తాయి. కానీ వాటిని సరిగ్గా పట్టుకోవడం, సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. ఆత్మవిశ్వాసం మీ శక్తి, కానీ అదే ఆత్మవిశ్వాసం అహంకారంగా మారకూడదు. ఈ నవంబర్ మొదటి వారం మీకు నేర్పించేది ఇదే. నిశ్శబ్దం కూడా ఒక శక్తి, సహనం కూడా ఒక విజయం. సింహరాశి వారికి ఈ రోజుల్లో శివుని కృప, సూర్యుని ఆశీర్వాదం ఉంటాయి. మీరు చూపే దాతృత్వం, మీ సత్యత, మీ ప్రయత్నం, ఇవన్నీ కలిసి మీ జీవితంలో కొత్త వెలుగులు తీసుకొస్తాయి. కాబట్టి వీడియో చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మీ వ్యక్తిగత జీవితంలో ఎదురుచూస్తున్న మార్పులు, ప్రేమలో ఎదురయ్యే పరీక్షలు, డబ్బు విషయంలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే పరిణామాలు మరియు వీటన్నింటికీ శివకృపతో ఎలా పరిష్కారం దొరుకుతుందో. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, మీ మనస్సుకు దిశ చూపే ఒక మార్గదర్శనం. కాబట్టి మీరు కూడా వీడియో చూస్తూ ఉన్నప్పుడు హృదయపూర్వకంగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చూపే ఆ భక్తి శివుడి ఆశీర్వాదాన్ని మీ జీవితంలోకి తీసుకువస్తుంది. మన సింహరాశి వారి కోసం ఈ నవంబర్లో ఉన్న మార్పులు ఎంత శక్తివంతంగా ఉన్నాయో తెలుసుకుందాం. మనం మొదలు పెడదాం.
సింహరాశివారు ఈ నవంబర్ మూడు సోమవారం నుండి ఆరు గురువారం వరకు వ్యక్తిగత జీవితంలో కొన్ని మలుపులు అనుభవించబోతున్నారు. ఈ రోజులలో మీ మనసులో నిశ్శబ్దం మరియు చింత రెండూ కలిసి కనిపిస్తాయి. మీ కుటుంబం, ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో సంబంధం గాఢత పెరుగుతుంది. సోమవారం రోజున మీ ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. మీరు ఎవరినైనా గాయపరిచినట్లయితే ఆ వ్యక్తితో మనస్పర్ధలు తొలగించుకునే అవకాశం వస్తుంది. మీ స్వభావంలో ఉన్న ఉజ్వలత, ఆత్మవిశ్వాసం ఇంట్లో అందరినీ ఆకర్షిస్తుంది.
మంగళవారం రోజున కొంత ఆత్మవిమర్శకు లోనవుతారు. గతంలో చేసిన ఒక నిర్ణయం మీ మనసులో తిరుగుతూనే ఉంటుంది. కానీ మీరు మానసికంగా స్థిరంగా ఉంటే ఆ విషయం చిన్నదిగా మారిపోతుంది. బుధవారం ఒక కుటుంబ సభ్యుడు లేదా బంధువు మీకు అనుకోని సాయం చేస్తాడు. ఈరోజు మీరు చేసిన పనికి ప్రశంస లభిస్తుంది. మీరు ఇంట్లో పెద్దవారిని గౌరవించడం వల్ల ఆశీర్వాదం లభిస్తుంది. గురువారం రోజు మీ వ్యక్తిత్వం మరింత ప్రభావవంతంగా ఉంటుంది. మీరు చెప్పిన మాట కుటుంబంలో నిర్ణయాత్మకంగా ఉంటుంది. కానీ అదే సమయంలో అహంకారాన్ని నియంత్రించడం మంచిది. మీరు అహంకారాన్ని నియంత్రిస్తే కుటుంబ శాంతి మరింత బలపడుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు మానసికంగా స్థిరంగా ఉండటానికి ప్రతి ఉదయం కొంత సమయం ధ్యానం చెయ్యండి. మీరు ఎప్పుడూ బిజీగా ఉంటారు. కాని ఈసారి మీ ఆత్మస్వరూపాన్ని గుర్తించాల్సిన సమయం ఇది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం తిరిగి మిమ్మల్ని ప్రకాశవంతమైన దారిలో నడిపిస్తుంది. సింహరాశి వారికి జీవితంలో ఎప్పుడూ ఒక గర్వం, గౌరవం, నాయకత్వ భావనతో ముందుకు సాగుతారు. ఈ నవంబర్ మొదటి వారంలో కూడా అదే స్వభావం కనిపిస్తుంది. కానీ కొన్ని పరిణామాలు మీలో అంతరంగ మార్పులను తెస్తాయి. మీరు ఈ రోజుల్లో పొందే అనుభవాలు జీవితానికి పాఠాలుగా నిలుస్తాయి. సోమవారం రోజు ఒక అనుకోని సంఘటన మీకు ఆలోచనలో పడేలా చేస్తుంది. ఎవరైనా మీపై నమ్మకం ఉంచి ఒక పని అప్పగించవచ్చు. మీరు ఆ పనిని పూర్తి చేస్తే కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. మంగళవారం రోజు మీరు ఒక తప్పును గుర్తిస్తారు. ఆ తప్పు మీకు నిరుత్సాహం కలిగించవచ్చు. కాని అది మీ ఎదుగుదలకు మార్గం చూపుతుంది. ప్రతి చెడు అనుభవం వెనక ఒక పెద్ద బోధ ఉంటుంది అనే విషయాన్ని మీరు గుర్తిస్తారు. బుధవారం రోజు ఒక మంచి పరిచయం మీ జీవిత దిశను మార్చవచ్చు. మీ స్నేహితుల్లో ఒకరు లేదా ఆఫీసులోని ఒక వ్యక్తి మీ ప్రతిభను గుర్తించి మద్దతు ఇస్తారు. అదే రోజున మీ జీవితంలోని ఒక పాత కల మళ్లీ మిమ్మల్ని ఉత్సాహపరుస్తుంది. గురువారం రోజు మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు ఎందుకు వచ్చాయో అర్థమవుతుంది. మీరు అవగాహనతో, అనుభవంతో నిర్ణయాలు తీసుకుంటారు. మంచి అనుభవాలు మీలో ధైర్యాన్ని పెంచుతాయి. చెడు అనుభవాలు మీలో సహనాన్ని పెంచుతాయి. ఈ రెండింటినీ సమంగా స్వీకరిస్తే మీ ఆత్మవిశ్వాసం అచంచలంగా మారుతుంది. సింహరాశివారికి ఈ కాలం ఆత్మ పరిణామం ప్రారంభమయ్యే సమయం. మీ జీవిత మార్గం కొంచెం కఠినంగా అనిపించినా చివరికి అది మిమ్మల్ని విజయపథంలోకి నడిపిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో సింహరాశివారికి ఎదురయ్యే ప్రధాన అంశాల్లో ఒకటి ఇతరుల జోక్యం. పొరుగువారు, స్నేహితులు లేదా బంధువులు మీ వ్యక్తిగత విషయాల్లో అవసరానికి మించి మాట్లాడే అవకాశం ఉంది. ముఖ్యంగా మంగళవారం మరియు బుధవారం రోజుల్లో ఈ రకమైన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తాయి. ఎవరో మీ పేరు గురించి లేదా మీ కుటుంబం గురించి మాట్లాడవచ్చు. కొంతమంది మీరు సాధించిన విజయం చూసి అసూయపడవచ్చు. వారు మాటలతో మీ మనసును దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో మీరు మౌనంగా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శని మరియు రాహు ప్రభావం కారణంగా చిన్న మాటలు పెద్దవిగా మారే ప్రమాదముంటుంది. మీరు ప్రతిస్పందిస్తే ఆ పరిస్థితి మిమ్మల్ని అలసటకు గురి చేస్తుంది. కానీ మీరు మౌనం పాటిస్తే ఆ వ్యక్తులు తాము చేసిన తప్పు తెలుసుకుంటారు. సోమవారం రోజున మీరు ఎవరో వ్యక్తితో చిన్న వివాదంలో పడే అవకాశం ఉంది. కానీ మీరు ఆగ్రహాన్ని నియంత్రిస్తే అది పద్ధతి కాదు. మంగళవారం రోజు పొరుగువారు మీ పని మీద వ్యాఖ్యానాలు చెయ్యవచ్చు. మీరు నవ్వుతో స్పందిస్తే వారు తాము తప్పు చేశారని భావిస్తారు. బుధవారం రోజు మీ ఇంటి ముందు లేదా ఆఫీస్ పరిసరాల్లో జరిగే చర్చలు మీ గురించి తిరగవచ్చు. మీరు విన్నా పట్టించుకోకండి. గురువారం నాటికి ఆ గాసిప్స్ తగ్గిపోతాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీకు రక్షణ కలిగించే బెస్ట్ మార్గం ఆత్మవిశ్వాసం. మీరు ఏదైనా మంచి పని చేస్తే ప్రపంచం ఎప్పుడూ మాట్లాడుతుంది. మీరు ఎవరి మాటల వల్ల మీ దారిను మార్చకండి. ఒక చిన్న చిటిక: ఈ రోజుల్లో ప్రతి ఉదయం ఇంటి ముందు గోమయం కలిపిన నీటితో తలుపు తుడవండి. అది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తగ్గిస్తుంది. అలాగే మీరు శివుని పేరు జపిస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. సింహరాశివారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. కాబట్టి ఇతరుల విమర్శలు మిమ్మల్ని కుదిపివెయ్యవు. కానీ మనసులో శాంతిని కాపాడుకోవటానికి అవసరం లేని చర్చల్లో పాల్గొనకపోవడం మంచిది. ఈ కాలంలో మీరు మీ మాటలను కొలిచి మాట్లాడితే
సింహరాశివారు స్వభావానికే బలమైన మనస్సు, స్పష్టమైన ఆలోచన మరియు సృజనాత్మక ప్రతిభ కలవారు. కాని నవంబర్ మూడు నుండి ఆరు వరకు మీ మనసు కొంత గందరగోళంగా ఉండే అవకాశముంది. ఒకవైపు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంటే, మరోవైపు చిన్న విషయాలపై ఎక్కువగా ఆలోచించటం మీకు అంతరాయం కలిగించవచ్చు. సోమవారం రోజున మీ ఆలోచనలు చాలా గాఢంగా ఉంటాయి. మీరు చేసే పనిలో అర్థం వెతుకుతారు. ఇది మిమ్మల్ని జాగ్రత్తగా పనిచేయించేలా చేస్తుంది, కానీ కొన్నిసార్లు ఆలస్యాన్ని కూడా తెస్తుంది. మీరు చేసే ప్రతి పని పరిపూర్ణంగా ఉండాలనే కోరికతో కొంచెం ఒత్తిడికి గురికావచ్చు. మంగళవారం రోజున మీ మనసు ఒకే సమయంలో అనేక విషయాలపై దృష్టి పెడుతుంది. మీరు చాలా విషయాలను ఒకేసారి ఆలోచించటానికి ప్రయత్నిస్తారు. ఇది కొంతమేరకు ప్రయోజనకరమే, కాని మానసిక అలసటను పెంచుతుంది. ఈరోజు మీరు కొంత నిశ్శబ్దంగా ఉండి మీ ప్రతిభను ఏ దిశలో ఉపయోగించాలో ఆలోచించండి. బుధవారం రోజున మీలో ఉన్న ప్రతిభాశక్తి వెలుగులోకి వస్తుంది. సూర్యుడు మీ రాశిలో బలంగా ఉన్నందున మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చెప్పే మాటకు గౌరవం వస్తుంది. సృజనాత్మక రంగాల్లో ఉన్న సింహరాశివారు ఈరోజు మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఈ సమయాల్లో మీరు చిన్న విమర్శలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తే మీ సృజనాత్మకత తగ్గుతుంది. గురువారం రోజున మీ ఆలోచనలు స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. మీరు మీకు నచ్చిన పనిలో పూర్తిగా మునిగిపోతారు. ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త ప్రణాళిక మీ మనసులో పుడుతుంది. అది భవిష్యత్తులో మీ జీవిత దిశను మార్చే అవకాశముంది. సింహరాశి వారికి ఒక ముఖ్యమైన లక్షణం ఆత్మవిశ్వాసం.
కాని ఈ నాలుగు రోజుల్లో అది కొంత తారుమారవుతుంది. కాబట్టి ప్రతిరోజూ ఉదయం మీ ప్రతిబింబాన్ని చూసి నేను శక్తివంతుడిని అని చెప్పుకోండి. ఇది మీలోని ఆలోచనా శక్తిని మళ్లీ సమతుల్యం చేస్తుంది. మిమ్మల్ని ఎవరూ తగ్గించలేరు, కానీ మీరు మీ ఆలోచనలతోనే మిమ్మల్ని బలహీనంగా చేసుకోవద్దు. అధిక ఆలోచన అంటే ఓవర్ థింకింగ్ అనేది సింహరాశి వారికి ఈ కాలంలో పెద్ద పరీక్ష. ఏ నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించండి, కానీ ఆ ఆలోచనలోనే చిక్కుకోకండి. సింహరాశివారు సహజంగా విశ్వాసపరులు. ఒకసారి ఎవరిమీదైనా నమ్మకం పెడితే పూర్తిగా హృదయపూర్వకంగా వ్యవహరిస్తారు. కాని నవంబర్ మూడు నుండి ఆరు మధ్యలో ఈ విశ్వాసం కొంత నష్టానికి దారితీయవచ్చు. ముఖ్యంగా మంగళవారం మరియు బుధవారం రోజుల్లో ఎవరో ఒకరు మీ సద్భావనను ఉపయోగించుకోవచ్చు. సోమవారం రోజున మీరు ఒక స్నేహితుని లేదా సహచరుని మాట నమ్మి ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఆ నిర్ణయం చిన్న తప్పును చేయించే అవకాశముంది. అయితే ఆ తప్పు మీకు మంచి పాఠం నేర్పుతుంది. మీరు ఎవరి మాటైనా వినే ముందు ఒక్కసారి మీ మనసుతో సలహా చేసుకోండి. మంగళవారం రోజున ఎవరో ఒకరు మీకు ఆర్థిక లేదా వ్యక్తిగత సలహా ఇస్తారు. మీరు వెంటనే నమ్మి ముందుకెళితే ఆ సలహా తర్వాత అనర్థం కలిగించవచ్చు. సింహరాశి వారు గర్వభావంతో తమ నిర్ణయాలను త్వరగా తీసుకుంటారు. కాని ఈసారి ఆతురత వద్దు. బుధవారం రోజున మీకు ఒక వ్యక్తి సహాయం చేస్తానని చెబుతాడు, కాని వాస్తవంగా ఆ వ్యక్తి తన ప్రయోజనం కోసం మాత్రమే ప్రయత్నిస్తాడు. ఈరోజు మీరు ఇతరులను పరీక్షించే స్వభావం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కర్నీ నమ్మడం కాదు, ఎవరు మీకు నిజమైన మద్దతుదారో గుర్తించాలి. గురువారం రోజున మీకు ఒక ముఖ్యమైన విషయంపై స్పష్టత పొందుతారు. ఎవరు నిజాయితీగా ఉన్నారో, ఎవరు కపటంగా ఉన్నారో మీకు అర్థమవుతుంది. ఈ అవగాహన మీకు చాలా సంవత్సరాల ప్రయోజనం ఇస్తుంది. జ్యోతిష్యశాస్త్ర ప్రకారం ఈ సమయంలో బుధగ్రహం మీ రాశికి సంచరించటం వల్ల మానసిక గందరగోళం కలిగించే అవకాశముంది. మీరు చేసే మంచి పనిని కొందరు తమ ప్రయోజనం కోసం వాడుకోవచ్చు. కాబట్టి మీ సాయం, మీ నమ్మకం ఎవరిపై పెడుతున్నారో రెండుసార్లు ఆలోచించండి. ఒక చిన్న పరిహారం: ప్రతి ఉదయం శివుడికి తెల్ల పువ్వులు సమర్పించి ఓం నమఃశివాయ అని మూడుసార్లు చెప్పండి. అది మీలో వివేకాన్ని పెంచుతుంది. నమ్మకం అనేది బలం, కాని అజ్ఞాన నమ్మకం బలహీనత. సింహరాశివారు దీనిని గుర్తుంచుకోవాలి. మీరు నమ్మకాన్ని తగిన వ్యక్తులపై ఉంచితే ఆ నమ్మకం మీ విజయానికి బాట వేస్తుంది. వివాహమైన సింహరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో భావోద్వేగ మార్పులు చోటు చేసుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి లేదా భాగస్వామిని మీరు ఎంతగానో ప్రేమించినప్పటికీ చిన్న చిన్న అపార్థాలు తలెత్తే అవకాశముంది. సోమవారం రోజున మీరు మరియు మీ జీవిత భాగస్వామి మధ్య ఒక నిర్ణయం లేదా చర్చ జరుగుతుంది. మీరు ఆ విషయాన్ని సున్నితంగా తీసుకుంటే సమస్య తేలికగా పరిష్కరించబడుతుంది. కాని గర్వభావం ప్రదర్శిస్తే అది వాదనకు దారితీయవచ్చు.
మంగళవారం రోజున మీ భాగస్వామి కొంత అసహనంగా ఉంటారు. మీరు ఆయన లేదా ఆమె భావాలను పట్టించకపోతే మానసిక దూరం పెరుగుతుంది. ఈరోజు ఎక్కువగా మాట్లాడకుండా వినటం మంచిది. బుధవారం రోజున మీ ఇద్దరి మధ్య సౌహార్ద్య వాతావరణం ఏర్పడుతుంది. మీరిద్దరూ కలిసి ఒక పని చేయడం లేదా ఒక ప్రయాణం ప్లాన్ చేయడం శ్రేయస్కరం. ఈరోజు మీరు మీ ప్రేమను స్పష్టంగా వ్యక్తపరచండి. అది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. గురువారం రోజున మీరు జీవిత భాగస్వామి గురించి కొత్త విషయాలు తెలుసుకుంటారు. మీరు గతంలో అనుకున్న కొన్ని అపోహలు తొలగిపోతాయి. ఈరోజు మీరు ప్రేమలో పరస్పర గౌరవాన్ని మరింతగా అనుభవిస్తారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ కాలంలో శుక్రుడు సింహరాశికి సానుకూల ఫలితాలు ఇస్తున్నాడు. కాని కుజుడు అంటే మంగళగ్రహం కారణంగా చిన్న చిన్న కోపాలు, తగాదాలు రావచ్చు. కాబట్టి మీరు మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న పరిహారం: ప్రతి సాయంత్రం మీ ఇంట్లో ఒక దీపం వెలిగించి శివుడి ముందు కూర్చొని ఐదు నిమిషాలు ఓం శివశక్తి స్వరూపాయ నమః అని జపించండి. ఇది మీ దాంపత్య జీవితానికి శాంతి మరియు పరస్పర అవగాహనను తెస్తుంది. వివాహ బంధం అనేది రెండు మనసుల మధ్య బంధం. సింహరాశి వారు తమ గర్వాన్ని తగ్గించి ప్రేమతో మాట్లాడితే ఏ వివాహ సమస్యైనా పరిష్కరించబడుతుంది. ప్రేమలో మాట కంటే భావం ముఖ్యమని గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు రోజులు పరీక్షల కాలమని అనిపించినా మీరు సహనంగా ఉంటే అది ప్రేమను మరింత బలపరుస్తుంది. మీ భాగస్వామి మిమ్మల్ని మళ్లీ నమ్మటం ప్రారంభిస్తారు. మీ బంధం పునరుద్ధరణ పొందుతుంది.
ఈ నాలుగు రోజులు మీకు క్రమశిక్షణ, ఓర్పు మరియు వ్యూహాత్మక ఆలోచన అవసరం. మీరు సాధారణంగా పనిని పూర్తి చేయడంలో ముందుండే వ్యక్తి, కానీ ఈ మధ్యకాలంలో మీ చుట్టూ ఉన్నవారి వైఖరి కొంత అసౌకర్యంగా అనిపిస్తుంది. సోమవారం రోజున మీకు కొత్త బాధ్యతలు అప్పగించబడవచ్చు. మీపై ఉన్న అధికారులు మీ ప్రతిభను గమనిస్తున్నారు, కానీ అదే సమయంలో మీను పరీక్షించే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీరు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. మీరు కష్టపడితే ఫలితం ఆలస్యమైనా తప్పదు. మంగళవారం రోజున సహచరులతో సంబంధాలు కొంత కఠినంగా ఉండవచ్చు. మీ పనిని చూసి అసూయపడేవారు చుట్టుపక్కల కనిపిస్తారు. వారు మీ గురించి వెనుక మాటలు మాట్లాడవచ్చు. కాని మీరు పట్టించుకోకుండా మీ పనిపై దృష్టి పెట్టండి. మీ మౌనం మీ శక్తిగా మారుతుంది. బుధవారం రోజున ఒక పెద్ద అవకాశం వస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న గుర్తింపు ఈ రోజు లభించే అవకాశం ఉంది. అయితే అదే సమయంలో కొంతమంది మీ స్థానాన్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తారు. మీరు మాటలలో కాదు, పనిలో మీ ప్రతిభను చూపండి. మీరు చూపే నిబద్ధతే మీకు రక్షణ. గురువారం రోజున ఉద్యోగంలో మానసిక ప్రశాంతత కలుగుతుంది. కొత్త ప్రాజెక్టు ప్రారంభం కావచ్చు లేదా గతంలో వాయిదా పడిన విషయం ఫలితం చూపవచ్చు. ఆఫీస్ వాతావరణం సానుకూలంగా మారుతుంది. మీ ఆలోచనలు ఇతరులకు ప్రేరణ అవుతాయి.
వ్యాపారస్తులైన సింహరాశివారు ఈ కాలంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో విశ్వాసపాత్రులైన వారినే నమ్మాలి. కొత్త ఒప్పందాలపై సంతకం చేసే ముందు అన్ని వివరాలు చదవడం అవసరం. కొందరు మీపై మోసపూరిత ప్రయత్నాలు చేయవచ్చు. ఉద్యోగం కోసమే ప్రయత్నిస్తున్న సింహరాశివారికి ఈ వారంలో శుభ సమయం. నవంబర్ ఐదు బుధవారం లేదా ఆరు గురువారం ఇంటర్వ్యూలు, పరీక్షలు లేదా ఆఫర్లు వస్తే అది శుభప్రదం. మీరు చూపే ధైర్యం, మాట్లాడే తీరు మరియు మీ ఉత్సాహం విజయానికి దారి చూపుతాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం బుధుడు మీ రాశిపై సానుకూలంగా ఉన్నందున మీ సంభాషణా నైపుణ్యం ఈ రోజుల్లో విజయానికి కీలకం అవుతుంది. కాబట్టి మీరు చేసే ప్రతి సంభాషణలో ఆత్మవిశ్వాసం చూపండి. సింహరాశివారికి ఈ నాలుగు రోజులు ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ ఆకస్మిక ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబం లేదా ఆరోగ్యం సంబంధిత ఖర్చులు పెరుగుతాయి. సోమవారం రోజున మీరు ఒక ఆర్థిక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ నిర్ణయం త్వరగా తీసుకుంటే చిన్న నష్టం ఎదురవ్వవచ్చు. కాబట్టి ఏదైనా పెట్టుబడి లేదా అప్పు నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి ఆలోచించండి. మంగళవారం రోజున మీరు గతంలో ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవచ్చు. మీరు సహాయం చేసిన వ్యక్తి మీ మాట తప్పే అవకాశం ఉంది. ఇది మీలో కొంత నిరాశ కలిగించవచ్చు. కానీ ఇది మీ భవిష్యత్తు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటానికి పాఠం అవుతుంది. బుధవారం రోజున ఆర్థికంగా కొంత సౌకర్యం లభిస్తుంది. మీరు గతంలో పెట్టిన శ్రమకు ఫలితం వస్తుంది. ఉద్యోగస్తులు బోనస్ లేదా అదనపు ఆదాయం పొందవచ్చు. వ్యాపారస్తులు చిన్న లాభాలు చూడవచ్చు. గురువారం రోజున కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. కాని మీరు వెంటనే దూకరాదు. ఒక అవకాశం పెద్దగా కనిపించినా దానిలో లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు డబ్బు వచ్చినా అది నిలువకపోవచ్చు. కాబట్టి ఖర్చుల్లో క్రమశిక్షణ పాటించండి. ఆర్థికంగా ఈ నాలుగు రోజులు మీకు స్పష్టత నేర్పుతాయి. మీరు ఎక్కడ ఖర్చు చేస్తున్నారో తెలుసుకోవడం ప్రారంభిస్తే ఆర్థిక స్థిరత్వం వస్తుంది. మీకు డబ్బు నష్టాన్ని కలిగించేది మీ భావోద్వేగ నిర్ణయాలు మాత్రమే. మీరు ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తే ఈ దోషగ్రహ ప్రభావం తగ్గుతుంది. ఒక చిన్న ఆర్థిక చిట్కా: ప్రతి బుధవారం రోజు ఒక రూపాయి నాణం శివాలయంలో హుండీలో వెయ్యండి. అది ఆర్థిక శుభప్రదం. ధనవృద్ధి కోసం మీరు ప్రతి ఉదయం తూర్పు దిశగా చూసి ఐదు నిమిషాలు సూర్యుడికి నమస్కరించండి. సూర్యుడు మీ రాశి అధిపతి కాబట్టి ఇది మీ ధన ప్రవాహాన్ని పెంచుతుంది.
సింహరాశివారు ధనవ్యయంపై ఎప్పుడూ పెద్దగా ఆలోచించరు. కానీ ఈ నవంబర్ మూడు నుండి ఆరు వరకు మీరు ఆర్థిక క్రమశిక్షణను అభివృద్ధి చేసుకోవడం అవసరం. మీరు ఎంత సంపాదించినా అనుకోని ఖర్చులు మిమ్మల్ని వెనక్కి నెట్టవచ్చు. సోమవారం రోజున మీరు కుటుంబ అవసరాల కోసం ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంది. మీరు దానిని ప్రేమతో చేస్తారు, కానీ ఆ ఖర్చు ఆర్థిక సమతుల్యతను తగ్గిస్తుంది. మీరు ఆ రోజు సాయంత్రం మీ ఖర్చులను రాసి పరిశీలించండి. మంగళవారం రోజున ఎవరో ఒకరు మీ వద్ద డబ్బు అప్పుగా అడగవచ్చు. మీరు సహాయం చేయాలనే భావనతో ఇస్తారు, కాని ఆ డబ్బు తిరిగి రాకపోవచ్చు. ఈరోజు లేదు అని చెప్పడం నేర్చుకోవాలి. ఇది కఠినంగా అనిపించినా భవిష్యత్తులో మీకు మేలు చేస్తుంది. బుధవారం రోజున మీరు చేసిన పనికి ఫలితం వస్తుంది. ఆ రోజు డబ్బు పొందినట్లయితే దాని కొంత భాగాన్ని సేవింగ్స్లో పెట్టండి. శని అభావం వల్ల ఈ కాలంలో డబ్బు నిలవడం కష్టమైనా మీరు క్రమంగా సేవ్ చేయడం ప్రారంభిస్తే మార్పు కనిపిస్తుంది. గురువారం రోజున మీరు మీ ఆర్థిక స్థితి గురించి కొత్త ప్రణాళిక ఆలోచిస్తారు. మీ ఆదాయం పెంచుకునే మార్గాలపై దృష్టి పెట్టడం మంచి నిర్ణయం. మీరు ఆ రోజు పెట్టిన ఆలోచన భవిష్యత్తులో స్థిరత్వం ఇస్తుంది. పరిహారాలు: ప్రతి బుధవారం రోజు పేదవారికి పాలు లేదా మజ్జిగ దానం చేయండి. ఇది ఆర్థిక శాంతిని కలిగిస్తుంది. ఇంట్లో ఎల్లప్పుడూ ఒక శివలింగం లేదా సూర్య చిత్రాన్ని ఉంచండి. ప్రతి ఉదయం ఓం హీం శ్రీం క్లీం శివాయ నమః అని జపం చేయడం ద్వారా ధననష్టం తగ్గుతుంది. ప్రతి గురువారం పసుపుతో నూనె దీపం వెలిగించి దత్తాత్రేయ స్వామిని ప్రార్థించండి. సింహరాశివారు సహజంగానే దాతృత్వం కలవారు. కాని దానం ఎవరికి చేస్తున్నారో తెలుసుకోవాలి. ఆర్థిక జాగ్రత్త అంటే మితవ్యయంతో పాటు ఆత్మవిశ్వాసం. మీరు మీ సంపాదనను విలువైన దారుల్లో పెట్టితే మీ ధనయోగం బలం పడుతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ నాలుగు రోజుల్లో చంద్రుడు మరియు బుధుడు మీ ఆర్థిక గృహంపై సంచరించడం వల్ల మీరు ఆర్థిక ప్రణాళికలో మార్పులు చేయవచ్చు. ఆ మార్పులు భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయి. మీ ఆర్థిక బలం మీ ఆలోచనా బలం మీద ఆధారపడి ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే మీ చేతిలో ఉన్న ధనం వృద్ధి చెందుతుంది. మీరు ఆతృతగా ఖర్చు చేస్తే ఆ ధనం దూరమవుతుంది. కాబట్టి ప్రతి నిర్ణయం జాగ్రత్తగా, శాంతంగా తీసుకోండి.
మీరు సహజంగా గౌరవాన్ని కోరుకునే వ్యక్తి. కానీ ఈ రోజులలో మీ మనసు కొంత సున్నితంగా ఉంటుంది. మీరు ప్రేమించే వ్యక్తి మీ మాటలు పూర్తిగా అర్థం చేసుకోకపోవచ్చు. దానివల్ల చిన్న చిన్న అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంది. సోమవారం రోజున ప్రేమ విషయంలో మీరు చాలా సీరియస్గా ఆలోచించవచ్చు.
మీ భాగస్వామి మాటల్లో నిజాయితీ ఉందా లేదా అనే సందేహం కలిగే అవకాశం ఉంది. కానీ మీరు ఆ రోజు తీసుకునే నిర్ణయం తాత్కాలిక భావోద్వేగం ఆధారంగా ఉండకూడదు. మీ హృదయానికి ప్రశాంతత అవసరం. మంగళవారం రోజున మీకు అనుకోకుండా మీ ప్రేమికుడు లేదా ప్రేమితురాలు నుండి మంచి వార్త రావచ్చు. కొంతకాలంగా మాట్లాడని వారు మళ్లీ సంప్రదించే అవకాశం ఉంది. ఈరోజు మీరు చూపించే క్షమాభావం మీ సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. బుధవారం రోజున ప్రేమలో కొంత దూరం ఏర్పడవచ్చు. ఇది తప్పనిసరి పరిణామం కాదు, కానీ మీరు చూపించే ప్రతిస్పందన పరిస్థితిని మారుస్తుంది. మీరు సహనంతో స్పందిస్తే ప్రేమలో కొత్త బంధం ఏర్పడుతుంది. మీరు కోపంతో మాట్లాడితే అది దీర్ఘకాలిక విరహానికి దారితీస్తుంది. గురువారం రోజున ప్రేమలో శాంతి మరియు సంతోషం కనిపిస్తుంది. మీరు మీ మనసులో ఉన్న అనుమానాలను బయటపెట్టి మాట్లాడితే అవి చల్లారిపోతాయి. మీ ప్రేమికుడు మీ నిజాయితీని గుర్తించి మరింత దగ్గరవుతారు. వివాహితులైన సింహరాశి వారికి ఈ రోజులు తమ జీవిత భాగస్వామితో సౌహార్దంగా మాట్లాడ్డానికి ఉత్తమ సమయం. గృహ సంబంధ విషయాల్లో చిన్న వాగ్వాదాలు వచ్చినా మీరు మౌనంగా ఉన్నా సరిపోతుంది. ఆ మౌనం సమస్యలను పరిష్కరిస్తుంది. ప్రేమలో మీకు అవసరమైనది అర్థం చేసుకోవడం. మీరు ఎక్కువ ఇచ్చే స్వభావం కలవారు, కానీ అదే సమయంలో ఎదురుగా ఉన్న వ్యక్తి మీ విలువను గుర్తించకపోతే బాధపడతారు. ఈ రోజులలో మీరు మీ గుండె మాటలను స్పష్టంగా చెప్పండి. మీ నిజమైన భావనతో చెప్పిన మాట మీ ప్రేమ సంబంధానికి నూతన శక్తినిస్తుంది. ప్రేమ సంబంధాన్ని బలపరిచే ఒక చిన్న చిట్కా: ప్రతి సోమవారం ఉదయం తెల్ల పువ్వు తీసుకొని శివలింగం మీద ఉంచండి. ప్రేమలో ప్రశాంతత మరియు నిబద్ధత కోసం ఇది ఎంతో ప్రభావవంతమైన పరిష్కారం. సింహరాశి వారిపై ఈ కాలంలో సూర్యుడు, చంద్రుడు మరియు శని గ్రహాల ప్రభావం ఉంటుంది. ఈ గ్రహాలు మనసులో ఉద్వేగాలను పెంచుతాయి మరియు ఆర్థిక ఆందోళనలు కలిగిస్తాయి. వాటిని తగ్గించడానికి కొన్ని పరిహారాలు చేయడం మంచిది. మొదటగా, ప్రతి సోమవారం ఉదయం స్నానం చేసిన తరువాత పాలు, బెల్లం మరియు నీటితో శివలింగాన్ని అభిషేకం చేయండి. ఇది మీలో ఉన్న అశాంతిని తొలగిస్తుంది. ప్రతి బుధవారం రోజు దత్తాత్రేయ స్వామిని పసుపు దీపం వెలిగించి ప్రార్థించండి. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ప్రతి గురువారం రోజు పేదవారికి అన్నదానం చేయడం చాలా శుభప్రదం. మీరు చేసే చిన్న సహాయం కూడా మీకు పెద్ద మేలు చేస్తుంది. చంద్రుని ప్రభావం మీ భావోద్వేగాలను అధికం చేస్తుంది. కాబట్టి ప్రతి సోమవారం చంద్రుణ్ణి చూసి పదకొండు సార్లు ఓం నమః శివాయ అని జపించండి. ఇది మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ప్రతిరోజు ఉదయం సూర్యుడికి జలర్పణ చేయడం సింహరాశి వారికి అత్యంత శుభప్రదం. సూర్యుడు మీ రాశి అధిపతి కాబట్టి మీరు ప్రతి ఉదయం తూర్పు దిశగా నిలబడి ఓం ఘృణీ సూర్యాయ నమః అని పదకొండు సార్లు జపిస్తే మీ ఆత్మవిశ్వాసం, ధనప్రవాహం, ఆరోగ్యం అన్నీ మెరుగవుతాయి.
గృహంలో ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా చదవండి. ఇది మీ మనసులోని భయాలు, అనిశ్చితి తగ్గిస్తుంది. ముఖ్యంగా నవంబర్ మూడు నుండి ఆరు వరకు మీ రాశికి శివాభిషేకం, శనేశ్వర దృష్టి నివారణ పూజలు మరియు సూర్యారాధన చేయడం ఎంతో మేలు చేస్తాయి. మీ రాశివారికి సరైన రత్నం మాణిక్యం. మీరు ఎరుపు రంగు రత్నం ధరించడం వల్ల మీ సూర్యుడు బలపడతాడు, ధనయోగం మెరుగవుతుంది మరియు స్తబ్దత తొలగుతుంది. ప్రతి గురువారం రోజు పసుపుతో పూజ చేసి పసుపు దీపం వెలిగించడం ద్వారా మీ జీవనశక్తి పెరుగుతుంది. ఈ పరిహారాలు క్రమంగా చేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక, మానసిక మరియు సంబంధ సమస్యలు అన్నీ తగ్గుతాయి. సింహరాశివారు శివభక్తులు కావడం వల్ల ఈ రోజుల్లో శివారాధన అత్యంత శుభప్రదం. మీ రాశికి శివుడే మానసిక శాంతిని, ధనప్రాప్తిని మరియు ప్రేమలో సౌఖ్యాన్ని ప్రసాదించే దేవుడు. ఈ నాలుగు రోజులు ప్రతి ఉదయం ఉదయకాలంలో ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధనాన్ మృత్యోర్ ముక్షీయ మామృతాత్. ఈ మహామృత్యుంజయ మంత్రం సింహరాశి వారికి అన్ని దుష్ప్రభావాలను తొలగిస్తుంది. శత్రువుల దృష్టి, ఆర్థిక కష్టాలు మరియు ఆరోగ్య సమస్యలు నశిస్తాయి. ఇంకో మంత్రం మీరు ప్రతి సోమవారం చెప్పవచ్చు. ఓం నమః శివాయ. ఈ పంచాక్షరీ మంత్రం మీ జీవనంలోని ప్రతి కష్టాన్ని సులువుగా తొలగిస్తుంది. మంత్రజప సమయంలో మీ ముందర శివలింగం లేదా శివచిత్రం ఉంచి దీపం వెలిగించి ప్రశాంతంగా కూర్చోండి. ఆ సమయంలో మీరు చేసే ప్రతి జపం మీ ఆత్మలో శాంతి నింపుతుంది. మీ గుండెతో చెప్పిన ప్రతి శివాయ నమః మీ జీవితంలో శాంతిని తీసుకొస్తుంది. మీ జీవితంలోని క్లిష్టతలు శివకృపతో క్రమంగా తగ్గిపోతాయి. మీరు ప్రతి సోమవారం తెల్ల పువ్వులు, పాలు, బెల్లం మరియు నీటితో శివుణ్ణి పూజిస్తే మీ దోషగ్రహ ప్రభావం తగ్గుతుంది. శివుని నామస్మరణ మీ జీవితంలో కొత్త దారులు తెరుస్తుంది. ఈ మంత్రజపం ద్వారా మీరు పొందేది కేవలం భౌతిక శాంతే కాదు, మీ ఆత్మశాంతి కూడా. ఈ శివభక్తి మీ మనసులోని అశాంతిని తొలగించి ధైర్యం నింపుతుంది.
ఈరోజు మీరు విన్న ప్రతి మాట మీ జీవితానికి మార్గం చూపే శక్తి కలది. జీవితం ఎప్పుడు మారుతుందో మనం ఊహించలేము. కాని విశ్వాసం, సహనం మరియు దేవుని ఆశీర్వాదం మనతో ఉంటే ఎలాంటి కష్టమైనా విజయంగా మారుతుంది. మీకు ఈ వీడియో నచ్చినది అనుకుంటే తప్పకుండా ఆస్ట్రాలజీ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ ఒక షేర్ ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. మీరభిప్రాయాలను కామెంట్స్లో రాయండి మరియు భగవంతుని ఆశీర్వాదం ఎప్పుడూ మీతో ఉండాలంటే చివరిగా మనస్ఫూర్తిగా ఒక మాట రాయండి. ఓం నమః శివాయ. ధన్యవాదాలండి. ఆస్ట్రాలజీ వాయిస్ ఛానల్ తరపున మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ జీవితంలో సంతోషం, ఆరోగ్యం, సంపద, శాంతి ఎల్లప్పుడూ ఉండాలి.